PV Narsimha Rao తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో NSSలో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వేంపేట గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ ప్రకాష్తో కలిసి కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ దాసరి శ్రీనివాస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో గర్భకోశ వ్యాధులతో పాటు పశువులలో వచ్చే అన్ని రకాల వ్యాధులకు చికిత్స అందించడంతో పాటు గాలికుంటు టీకాలు వేశారు. గేదెలకు, దూడలకు నట్టల నివారణ కోసం మందులను పంపిణీ చేశారు. పశువులలో వచ్చే వ్యాధులపై డాక్టర్లు రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పశు వైద్య విశ్వవిద్యాలయం అసోసియేట్ డీన్ డాక్టర్ దాసరి శ్రీనివాస్ మరియు జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ ప్రకాష్ మాట్లాడుతూ ఈ శిబిరం ద్వారా పశువులలో వచ్చే అన్ని రకాల వ్యాధులకు మరియు గర్భ సమస్యలకు చికిత్స అందిస్తున్నామన్నారు. విశ్వవిద్యాలయంలో 4వ సంవత్సరం పూర్తి చేసుకున్న విద్యార్థులకు ప్రాక్టికల్గా నిర్వహించేందుకు పలు గ్రామాల్లో NSS ఆధ్వర్యంలో వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని, దీనివల్ల విద్యార్థులు కళాశాలలో చదువుకున్న పాఠాలను ప్రాక్టికల్గా నిర్వహించడం వల్ల అనుభవం వస్తుందన్నారు. గాలికుంటు వ్యాధి ఒక పశువుల నుండి మరొక పశువుకు వ్యాపిస్తుందని, తప్పకుండా రైతులు పశువులకు టీకాలు వేయించాలని సూచించారు.
ఈరోజు కోరుట్ల పశువైద్య కళాశాల జాతీయ సేవ పథకంలో భాగంగా మనకు మెట్పల్లి మండలం వేంపేట గ్రామంలో ఒకరోజు పశువైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మన 4వ సంవత్సరం విద్యార్థిని విద్యార్థుల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో ఇందులో ఈ గ్రామంలో ఉన్నటువంటి గేదెలు, ఆవులు మరియు ఎద్దులు, ఇతర పశువులన్నిటికి కూడా గాలికుంటు నివారణ టీకాలతో పాటు చూడి పరీక్షలు, గర్భకోశ వ్యాధి నిర్ధారణ పరీక్షలు మరియు ఏదైనా చిన్న చిన్న శస్త్రచికిత్స అవసరమైతే అవి చేస్తూ వారికి అవసరమైనటువంటి మందులని మా NSS పథకంలో భాగంగా ఇస్తున్నాము. సో ఈ కార్యక్రమాల్ని అప్పుడప్పుడు మేము ఈ మండలంలో మా చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకోవడం ద్వారా మా కళాశాల సిబ్బంది ఈ ప్రాంత రైతులకు ఉపయోగపడమే కాకుండా మా విద్యార్థిని విద్యార్థులు కళాశాలలో నేర్చుకున్నటువంటి అంశాలని ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో అనుభవం గడించడం ద్వారా ఇంకా మరింతగా విజ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. ఇది మా పశుసంవర్ధక శాఖ సహాయ సహకారాలతో ఏర్పాటు చేసుకుంటున్నాం. వారికి నిజంగా కృతజ్ఞతలు.
పశుసంవర్ధక శాఖ నిర్వహిస్తున్న గాలికుంటు నివారణ వ్యాక్సినేషన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వేంపేట గ్రామంలో గాలికుంటు నివారణ టీకాలు వేయించడం జరుగుతుంది. ఇందులో పశుసంవర్ధక శాఖ మరియు కోరుట్ల వెటనరీ కాలేజ్ సంయుక్తంగా ఈ గాలికుంటు టీకాల నివారణ టీకాలు వేయడం జరుగుతుంది. ఇప్పుడు టోటల్గా మేము 15 రోజుల నుండి జిల్లా వ్యాప్తంగా మేము 58,000 పశువులకు టీకాలు వేయడం జరిగింది. ఈ 58, 54% ఇంకా 50,000 పశువులు టీకాలు వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తము నవంబర్ 14 వరకు ఈ గాలికుంటు నివారణ టీకాలు పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. పశువైద్య సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గ్రామానికి వచ్చి వాళ్ళు టీకాలు వేయడం జరుగుతుంది. మీరు రైతులకు మనవి ఏమనంటే, మీరు గాలికుంట్లు నివారణ టీకాలు వేయడం మూలాన పాల దిగుబడి తగ్గుతుంది, లేకుంటే పశువులు నీరసించిపోతున్నాయనే అపోహ నుండి మీరు తీసేసుకోవాలి. ఎందుకంటే ఈ గాలికుంట్ల నివారణ అనేది గాలి ద్వారా వ్యాపించే, అంటే వైరస్ ఆ గాలి సోకి గాలి ద్వారా ఇంకో పశువుకు వ్యాపించే వ్యాధి ఇది. మీరు వేయించుకోకపోతే అది జీవితాంతము మళ్ళీ మీకు పాల దిగుబడి అంతా తగ్గిపోతుంది దాని. కాబట్టి రైతులు ఎవరైతే మా సిబ్బంది మీ దగ్గరికి వస్తారో మీకు ఎలాంటి అపోహ లేకుండా గాలికుంటు టీకాల నివారణ టీకాలు వేయించుకోవాలి.